సార్, ఈ కనబడుతున్న బిల్డింగు దాసన్నపేట రైతు బజార్ సెంటర్ నుంచి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్లోని నార్త్ ఫేసింగు రెండు వందల యాభై గజాలు సంజనా కాంప్లెక్స్ అనమాట. ఈ కిందనేమో షాపింగ్ కాంప్లెక్స్, ఎంట్రన్స్లోని ఈస్ట్ ఫేసింగు, ఆ పక్కన లోపలికి నాలుగు షాపులు ఉన్నాయి. ఈస్ట్లోని సంధించుకుని నాలుగు షాపులు కట్టారు. ఆ మీదని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు. టోటల్గా ఒకటి రెండు మూడు త్రీ ఫ్లోర్స్. ఆ మీదని పెంట్ హౌస్. అక్కడ కొబ్బరి మొక్క కనబడుతుంది కదా, కొబ్బరి మొక్క పక్కన అది పెంట్ హౌస్ అనమాట. రెండు వందల యాభై గజాలు. మెజర్మెంట్స్, రేటు, డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. అదిగోండి ఆ కనబడుతుంది దాసన్నపేట రైతు బజార్ సెంటర్. అది చుట్టూ అపార్ట్మెంట్స్ గట్టా బాగానే ఉంటుంది. మోస్ పోష్ ఏరియా. ఇవన్నీ అపార్ట్మెంట్సే. ఈ రోడ్డు ముందుకెళ్ళి రైట్కి తిరిగితే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతాం. Left side Dabburi function hall ఉంటుంది అనమాట. ఇది బిట్టు. నార్త్ ఫేసింగ్ రెండు వందల యాభై గజాలు, మూడు ఫ్లోర్లు, మీదన పెంట్ హౌస్, కింద మొత్తం ఐదు షాపులు అనమాట. డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను.